ఇప్పుడు హైదరాబాద్లో బీఆర్ఎస్కు నెంబర్ ఆఫ్ మొత్తం సీట్లు వాళ్ళకే వచ్చినాయి, మజ్లీస్ కాకుండా. సో కాంగ్రెస్కి ఒక్కటి కూడా రాలేదు. అంటే ఈ మధ్యలో రెండు గెలిచిండ్రు కానీ అంతకుముందు గెలిచిండ్రు కానీ అంతకుముందు లేవు.
ఉప ఎన్నికల్లో గెలిచింది.
అప్పుడు ఎందుకు వేసిండ్రు అంటే హైదరాబాద్లో అప్పుడు ఫ్లైఓవర్స్ కానీ లేకపోతే అప్పుడు కొంచెం వాటర్ ఇంప్రూవ్మెంట్ కానీ ప్రజలకు సాటిస్ఫాక్షన్ అనిపించింది కాబట్టి వాళ్ళు అప్పుడు వేసిండ్రు. ఇప్పుడు వీళ్ళు కూడా ఫ్యూచర్లో నిలబడాలంటే ఇప్పుడు 28 నియోజకవర్గాలు ఈ శివారు ప్రాంతాలు కలిపిన మున్సిపాలిటీ హైదరాబాద్ కలిపి 28 నియోజకవర్గాలు వస్తాయంటున్నారు.
ఓకే.
ఇప్పుడు మనకున్న 119 నియోజకవర్గాల 28 నియోజకవర్గాలు అంటే మీరు ఆల్మోస్ట్ ఆల్ 25% ఇది.
ఓకే.
సో ఎలక్షన్ గవర్నమెంట్లను డిసైడ్ చేసే స్థితికి వచ్చింది. ఒకవేళ కనుక నెక్స్ట్ ఎలక్షన్స్లో కనుక వీళ్ళు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే, జనగణన జరిగినప్పుడు వీటి సంఖ్య ఇంకా విపరీతంగా పెరిగే అవకాశం ఉన్నది. 28 కాస్త 45, 45 అవుతుందో, 48 అనుకోండి, అప్పుడు మినిమం 25% నుంచి అలా 30%కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు హైదరాబాదు భూమిక గవర్నమెంట్ ఏర్పాటు చేయడంలో చాలా ముఖ్యం ఉంటుంది.